మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క ప్రజాదర్బార్ నిర్వహించారు. ఏజెన్సీ మండలం నుంచి భారీగా గిరిజన రైతులు ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మంత్రికి వినతి పత్రాలను అందజేశారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజల సమస్యలను పట్టించుకోకపోవడం వల్లనే ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ప్రజా ప్రభుత్వం ప్రజాదర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలను తీర్చడం జరుగుతుందని, అధికారులు ఇకనైనా నిర్లక్ష్యం వీడి ప్రజా సమస్యల పట్ల చొరవ చూపి ప్రజల సమస్యలను తీర్చండి అన్నారు. ఏజెన్సీ గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్య అధికారులు గ్రామాల్లో వైద్య శిబిరాలు నిర్వహించి వైద్యాన్ని అందించాలన్నారు. మండలాల్లో రోడ్ల నిర్మాణాలు చేపట్టి ఇన్ని రోజులైనప్పటికీ పనులు పూర్తి కాకపోవడంపై ఐటీడీఏ అధికారులపై ధ్వజమెత్తారు. వెంటనే పనులు పూర్తి చేయాలని ఆదేశించారు.
తీసుకోవడానికి అక్కడ అవకాశం ఉంది. ఇక్కడ మేము చెప్పిన నిర్ణయాలు కొన్ని ఆ జిల్లా పరిధిలో వచ్చిన ఈ జిల్లా పరిధిలో రాక కొంచెం ఫండ్స్ అలొకేషన్ కావచ్చు, లేదా అక్కడ వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ కూడా అక్కడ ఉంది, కానీ ఇక్కడ ఈ ప్రాంతానికి లేకపోవడంతో కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ కూడా రేపు రేపు రాను రాను సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేదా మన గ్రామాలలో పనిచేయడానికి కొంత స్పెషల్గా మరి ఎన్జిఓస్ టైప్ కూడా మేము మీ ఊర్లను ఇట్లా ఎడ్యుకేషన్లో కానీ హెల్త్లో కానీ శానిటేషన్లో కానీ ఏదో ఒక రూపంలో ఆదర్శమైనటువంటి గ్రామాలుగా తీర్చిదిద్దడానికి మేము ఉంటాం అని చైతన్యవ్వడానికి కూడా వస్తా ఉన్నారు. కొన్ని కంపెనీస్ కొంత స్కూల్ డెవలప్మెంట్ చేయడానికి, కొన్ని హాస్పిటల్ వాళ్ళు కూడా గవర్నమెంట్తో పాటు వాళ్ళు కూడా చేయడానికి వస్తున్నారు. సో కలెక్టర్ గారు, ఎస్పీ గారు అది అట్లా షెడ్యూల్ తయారు చేసుకొని మనం ఖచ్చితంగా గ్రీవెన్స్ ఇక్కడ నుంచి కూడా తీసుకుంటట్టుగా చేస్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ, పత్రికా మీడియా సోదరులకు, అధికారులకు ఫిక్స్ చేస్తున్నాం. కానీ ఎప్పుడు చేసినా శుక్రవారం అనేది మనకి ఇక్కడ రెండు ఉన్నాయి మాకు. ఇటు జాతర నడుస్తుంది, ఇటు సంతకు వస్తారు, అన్ని వర్గాల ప్రజలు సంతకు వస్తారు, దేవుని దగ్గరకు వస్తారు. కాబట్టి అధికారులందరూ కూడా ఒక ఉండడంతో కొద్దిగా గ్రామ గ్రామాలలో తిరగడానికి కొన్ని ఇబ్బందులు, అంటే కొద్దిగా సమయభావం అనేది ఏర్పడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి రక్షణ, పోలీస్ బాధ్యత, ప్రజలకు అవేర్నెస్ ఇవ్వడం, అదేవిధంగా మంచి లక్షణాలు నేర్పించడం, డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవడం, ప్రజల మధ్య విద్వేషాలు రాకుండా చూసుకోవడం, ఇదంతా కూడా కౌన్సిలింగ్ ద్వారా మనం చేపడతాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.